ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాసురములో నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము గలవాడై శత్రువులకు భయపడిని భుజము గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద గలదానా, తలుపు తెరువమ్మా, కోళ్ళు వచ్చి కూయిచున్నవి, జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయిచున్నవి. నీవు నీ భర్తయును సరసల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే యుందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వరించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్రతామరల వంటి నీ సుకుమారమైనటువంటి చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని గోపాంగనలు నీళాదేవిని పాసురంలో మేల్కొలుపుచున్నారు. ప్రధానంగా ఈ పాసురంలో నీలాదేవి గురించి తెలియజేయడం జరుగుతుంది. నీలాదేవి అంటే అమ్మవారి యొక్క స్వరూపం, లక్ష్మీదేవి యొక్క స్వరూపమే. ఈ పాసురాన్ని పారాయణ చేసినటువంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అద్భుతమైనటువంటి కేశ సంపద కలిగిన దానా నీలాదేవి యొక్క కేశ సంపద భగవన్నామం వల్ల వచ్చేటువంటి అత్యంత సువాసనాభరితమైనటువంటి కేశ సంపద. అదేవిధంగా ఏనుగులు మదజలాన్ని స్రవించేటువంటి బలిష్టమైనటువంటి ఏనుగులు మనలో ఉండేటువంటి అత్యధికమైనటువంటి చిత్త ప్రవృత్తులకి సంకేతంగా మనం తీసుకోవచ్చు. ఎంతటి బలమైన చిత్త ప్రవృత్తులు కలిగి ఉన్నప్పటికీ ఏనుగును మావటివాడు కట్టడి చేసినట్లుగా మనం పరమాత్మని ఆశ్రయించినట్లయితే పరమాత్మ మనలో ఉండేటువంటి చిత్త ప్రవృత్తులన్నీ కట్టడి చేసి తన వైపుకి ఆకర్షించి మనల్ని ఉద్ధరించగలిగినటువంటి మహానుభావుడు.
అదేవిధంగా అమ్మవారు ఎర్ర కలువల చేతులతోటి ఉంది అంటే మనం నీలాదేవిని అంటే లక్ష్మీదేవిని కుంకుమతో అర్చించవలనని భావం. కోళ్ళు కూయుచున్నవి అనేటువంటి మాట, కోడి ఏది అవసరమైతే అదే తీసుకుంటుంది తప్ప మనం ఎంతటి బంగారము మణులు చేర్చినప్పటికీ కూడా కోడికి అవసరమైంది తప్ప వేరొకటి తీసుకోదు. ఇది ఆచార్యుని యొక్క లక్షణం. ఆచార్యుడు ఏదైతే అవసరమవుతుందో అది మాత్రమే భక్తులకి తెలియచేయడం జరుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని ప్రార్థించినట్లయితే మనం ఉద్ధరింపబడతాం. ఈ పాసురం ప్రధానంగా లక్ష్మీదేవికి అనుగ్రహానికి ప్రాముఖ్యమైనటువంటిది. రామానుజుల వారు ఈ పాసురాన్ని ఎల్లప్పుడూ పారాయణ చేసేవారు. ఈ పాసురాన్ని పారాయణ చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము తప్పక కలుగును. ఆండాళ్ తిరువడిగళే శరణం.
உந்து மகதலித்தன் ஓலாத தோள் வளையன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமலம் குழலி கள తెరవాయ్ வந்து எங்கும் கூலி நனைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பரகால் குயிலனங்கள் கூவினகான் பந்தார் வருள உன் மைத்தனன் பேர் பாட செந்தாமரக் கையான் சீரால் வலிவளைப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.